మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్, వన్డే కింగ్ కోహ్లీ అయితే దేని గురించి అంటే నిన్న అయితే రోహిత్ శర్మ గారు అయితే ఫిఫ్టీ సెవెన్ రన్స్ అయితే చేశారు. అలాగే విరాట్ కోహ్లీ గారు అయితే మొత్తంగా one hundred thirty five runs అయితే చేశారు వన్ హండ్రెడ్ ట్వంటీ బాల్స్లో అయితే. ఆ శతకం గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. క్యూర్ ప్యూర్ రేర్, తెలంగాణ కొత్త ముఖ చిత్రం ఇదే. ఆదాయం పెంచడం, పేదలకు పంచడమే లక్ష్యం. బలమైన ఆర్థిక వ్యవస్థగా రాష్ట్రాభివృద్ధి మా ధైర్యం, సీఎం రేవంత్ రెడ్డి. ఏదో దేని గురించి అంటే ఇక్కడ క్యూర్ ప్యూర్ రేర్ అనే ఒక పదాన్ని అయితే వారే మన తెలంగాణ కొత్త ముఖ చిత్రం అయితే రాస్తున్నారు ఈ పదాలతో అయితే. ఇప్పుడు మొత్తం ఆదాయం అయితే పెంచి ఆ ఆ ఆదాయాన్ని అయితే పేదలకు పంచడమే లక్ష్యంగా అయితే ఉంచుకున్నారు. గాలంతా ధూళి కాలుష్య కేలి. అయితే ఇప్పుడు వెహికల్స్ తార్ రోడ్స్ పైన అయితే వెహికల్స్ పోవడం వల్ల చాలా వరకు డస్ట్ అయితే వస్తుంది. అలాగే ఫ్యాక్టరీస్ నుంచి వచ్చే పొగ వల్ల చాలా వరకు కాలుష్యం అవుతుందని అయితే ఇచ్చారు ఇక్కడ.
సార్ పై చర్చించాల్సిందే. ఇదైతే దేని గురించి అంటే ఎస్ఐఆర్ అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్. ఇదైతే ఎలక్షన్ కమిషన్ అయితే నిర్వహించింది. ఇందులో అయితే కేరళలో అయితే దీన్ని అయితే చేయనీయలేదు. ఇందుకోసం అయితే ఇప్పుడు బీజేపీ పార్టీ మెంబర్స్ అయితే దీని గురించి అయితే చర్చించాలని అయితే ఇచ్చారు ఇక్కడ. పల్లె సీమల నుంచి చట్టసభల వరకు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు పల్లె సీమల నుంచి అంటే ఇప్పుడు విలేజెస్ నుంచి అయితే కొందరు ఎంపీస్లా ఎమ్మెల్యేస్గా అయితే విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళ మెం వాళ్ళ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
క్యూర్ ప్యూర్ రేర్ ఏదైతే ఫస్ట్ పేజ్ లో వచ్చిందో ఇక్కడ కూడా అయితే వచ్చింది. ఆచరణ మీదైతే కోరిక కొలువు. అయితే ఇక్కడ కొందరు మెంబర్స్ గురించి అయితే ఇచ్చారు. వీళ్ళైతే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో అయితే ఉద్యోగాలు సాధించే అవకాశాలు అయితే లక్ష్యంగా అయితే ఉంచుకున్నారైతే ఇచ్చారు ఇక్కడ.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. సుస్థిర సేద్యానికి జీఈ వంగడాలు. వాతావరణ మార్పుల వల్ల భూతాపం కట్టుతప్పుతోంది. అతివృష్టి, అనావృష్టి, భూ భూసార క్షయం పెరిగిపోతున్నాయి. ఫలాశయాలు తగ్గిపోతున్నాయి. ప్రపంచంలో ఎక్కువ మందికి ప్రధాన అవసరమైన వరి కూడా ఆ సమస్యను ఎదుర్కొంటోంది. ఈ నేపథ్యంలో పర్యావరణ విపరిమ విపరిమాలను తట్టుకునేలా సవరించిన జన్యువులతో నేడు కొత్త వరి రకాలను భారత్ ఇటీవల విడుదల చేయడం విశేషం. ఇదైతే వంగడాలు అంటే ఇప్పుడు అగ్రికల్చర్ సెక్టార్లో అయితే న్యూ ఇన్వెన్షన్ చేస్తే దాన్ని అయితే వంగడాలు అని అయితే అంటారు. అదైతే క్రాప్స్ గురించి ఇంకా క్రాప్స్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రాప్స్ని కనిపెట్టేది అయితే వంగడం అని అయితే అంటారు. ఇప్పుడు జీఈ అంటే జన్యు సవరణ. ఈ జన్యు సవరణ ద్వారా ఇప్పుడు మనకైతే వాతావరణ మార్పుల వల్ల అయితే భూతా భూతాపం అయితే చాలా అయితే వస్తున్నాయి. అంటే ఇప్పుడు ఎర్త్ క్వేక్, సాయిల్ ఫర్టిలిటీ తగ్గిపోవడం, ఇంకా క్లైమేట్ చేంజెస్, దీనివల్ల అయితే క్లైమేట్ కూడా అయితే ఎఫెక్ట్ అయితే ఇచ్చి అయితే ఈ క్లైమేట్ చేంజెస్ కూడా అయితే అవుతున్నాయి. ఇది అన్నీ చూసుకుంటే అయితే లాస్ట్గా అయితే ఇప్పుడు క్రాప్స్ అయితే ఉంటాయి కదా రైనీ సీజన్లో. ఈ క్రాప్స్ని అయితే టూ వే టూ మెథడ్స్లో అయితే పండిస్తారు ఫార్మర్స్ అయితే. ఫస్ట్ మెథడ్ అయితే ఖరీఫ్ క్రాప్. ఈ ఖరీఫ్ క్రాప్ అయితే రైనీ సీజన్లో పండించే పంటలను అయితే ఖరీఫ్ క్రాప్ అని అయితే అంటారు. ఇప్పుడు ఈ ఖరీఫ్ క్రాప్స్లో కూడా అయితే అంటే ఒకసారి వర్షాలు ఎక్కువ పడడం, ఒకసారి పడకపోవడం లాంటివి జరిగినప్పుడు అయితే అది ఎక్కువ ఈ ఫర్టిలిటీ అనేది తగ్గించబో తగ్గిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ రబీ క్రాప్. ఇదైతే వింటర్ సీజన్లో పండించే పంటలు. ఈ రబీ క్రాప్లో అయితే ఇవి కూడా అయితే లెస్ వాటర్ అయితే కావాలి వీటికి. ఇప్పుడు చూసుకుంటే అయితే కూల్నెస్ అనేది ఎక్కువైతే పెరిగి సమ్ ప్లేసెస్లో అయితే ఇప్పుడు సైక్లోన్స్ రావడం వల్ల అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు లైక్ తమిళనాడులో అయితే రీసెంట్గా అయితే టూ డేస్ బ్యాక్ అయితే జరిగింది. ఇందువల్ల అయితే అక్కడ మొత్తం థౌజండ్స్ ఆఫ్ ఎకర్స్ అయితే వాటర్ వల్ల అయితే స్మాష్ అయితే అయిపోయాయి. ఇది అయితే ఇప్పుడు ప్రపంచం మొత్తంలో అయితే ఇది ఒక మెయిన్ రీజన్. అంటే వాళ్ళు డెవలప్ కాకుండా అయితే అగ్రికల్చర్ సెక్టార్లో అయితే ఆగిపోతున్నారు. అందుకే అయితే మన ఇండియా వేరే దేశాలకైతే ఎక్స్పోర్ట్స్ అయితే చేస్తుంది ఈ అగ్రికల్చర్ దాంట్లో అయితే. ఇప్పుడు ఇందులో వరి కూడా అంటే ఇప్పుడు వరి అయితే ఉంటుంది కదా, అంటే వీటికైతే వాటర్ అయితే ఎక్కువ క్వాంటిటీగా అయితే కావాలి. ఇప్పుడు వాటర్ క్వాంటి ఇదైతే రైనీ సీజన్లో పండే పంట. ఇప్పుడు ఇలా పండే టైంలో అయితే వాటర్ ఎక్కువ కావడం లిమిటెడ్గా అయితే కావాలి. ఎక్ ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, తక్కువ కూడా కాదు, లిమిటెడ్గా అయితే కావాలి ఆ ప్లాంట్కి. ఇప్పుడు వర్షాలు అయితే ఒకటేసారి ఎక్కువ రావడం, ఇంకా గాలులు, ఇందువల్ల అయితే ఇవి కూడా అయితే టోటల్గా ఆ ప్రెషర్కి అయితే చనిపోతున్నాయి ప్లాంట్స్ అయితే. ఇదైతే ఐసీఎంఆర్ వాళ్ళైతే నివేదించారు, భారత వ్యవసాయ పరిశోధన మండలి. ఇప్పుడు వీళ్ళైతే ఏమంటున్నారంటే ఇప్పుడు వరిలో అయితే కొత్త టైప్ అయితే చేస్తూ తెస్తామని అయితే చెప్తున్నారు. దీనివల్ల అయితే ఎలాంటి సిచ్యువేషన్స్ అయితే తట్టుకొని అయితే ఉంటుంది. వరి రకాలను భారత్ ఇటీవల విడుదల చేయడం విశేషం. ఇప్పుడు వరిలో అయితే ఒక టైప్స్ అయితే ఐసీఎంఆర్ నుంచి అయితే విడుదలైతే చేశారు ఇటీవల అయితే రీసెంట్ టైంలో.
ఐసీఆర్ అంటే
భారత వ్యవసాయ పరిశోధన మండలి, దీన్ని అయితే ఐసీఎంఆర్ అని అయితే అంటారు.
M R I M A R, Indian Council for Meteorological Research, Agriculture Research.
Indian Council for Agriculture Research I C A R అంటే జిఎం నుంచి జీఈకి అంటే ఇప్పుడు ఈ ఫస్ట్ అయితే ఈ జన్యు సవరణ జీఈ అయితే ఉంది కదా, ఫస్ట్ అయితే దీని పేరైతే జీ జీఈ అయితే కాదు జీఓ. అంటే జీఓ అయితే రెండు రకాలు అయితే ఉంటుంది, గవర్నమెంట్ ఆర్డర్ అనేది కూడా అయితే వస్తుంది. స్వదేశీ సాంకేతికతలు కీలకం. ఇదైతే ఇప్పుడు స్వదేశీ అంటే వేరే దేశాల నుంచి కూడా అయితే కొన్ని ఇంపార్టెంట్ టెక్నిక్స్ కూడా అయితే మన ఇండియా అయితే తీసుకుంది.
ప్రథమ పాఠం పిల్లలకు నేర్పారా? ఏది దేని గురించి అంటే ఇక్కడ ప్రథమ చికిత్స గురించి అయితే ఇచ్చారు. ప్రథమ చికిత్స అంటే ఫస్ట్ ఎయిడ్. ఇప్పుడు పిల్లలకి అయితే ఫస్ట్ ఎయిడ్ అయితే ఎలా చేయాలో నేర్పించారా అనేది ఇచ్చారు. కుమారుడి కోసం మైదానాన్నే నిర్మించాడు. అయితే ఇక్కడ ఒక క్రికెటర్ గురించి అయితే ఇచ్చారు. కుక్కురుకు ట్రీ హౌస్, చిన్న కాళేశ్వరం పెద్ద జాప్యం, ప్రాణహిత చేవెళ్ళ పునరాకృతితో ఆగిపోయిన ప్రాజెక్టు. అయితే ఇక్కడ ఒక చిన్న కాళేశ్వరం ప్రాజెక్టు గురించి అయితే ఇచ్చారు. ఇక్కడ ప్రాణహిత అలాగే చేవెళ్ళ ఈ రెండు నదులు అయితే, ప్రాణహిత నది అలాగే చేవెళ్ళ నది ఈ రెండు కలిసే చోట్ల అయితే ఈ చిన్న కాళేశ్వరాన్ని అయితే నిర్మించబోతున్నారైతే ఇచ్చారు. ఇక్కడ పచ్చదనం పరిడమిల్లేలా, జీవ వైవిధ్యం విలసిల్లేలా.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, ముప్పు ఇంకా తొలగిపోలేదు. నేడు ప్రపంచ ఎయిడ్స్ దినం. మూడున్నర దశాబ్దాల క్రితం ఈ వ్యాధి సోకిందంటే మరణం తప్పేది కాదు. కాలక్రమంలో మెరుగైన మందులతో దీర్ఘకాలం ఆరోగ్యంగా జీవించడానికి అవకాశం దక్కుతోంది. అయితే చికిత్సలో లోపాల వల్ల నేటికి ఎయిడ్స్ కురచాస్తోంది. ఇదైతే దేని గురించి అంటే ఈరోజైతే ప్రపంచ వరల్డ్ ఎయిడ్స్ డే. ఇప్పుడు ఈ ఎయిడ్స్ అంటే అంటే ఇప్పుడు మూడున్నర దశాబ్దాల క్రితం అంటే thirty and half years back అయితే ఇప్పుడు ఈ ఎయిడ్స్ అయితే ఒక పర్సన్కి వచ్చినప్పుడు అయితే ఆయన దానికైతే అప్పట్లో ఎలాంటి మెడిసిన్ క్యూర్ అనేది అయితే లేదు. ఇప్పుడు ఆ వ్యాధితో అయితే చనిపోయేవారు. ఇప్పుడు అయితే ఇప్పుడు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో చూసుకుంటే అయితే ఈ ఎయిడ్స్ కూడా అయితే మన దగ్గర అయితే సొల్యూషన్ అయితే ఉంది ఇప్పుడు. కానీ ప్రజెంట్లో అయితే డాక్టర్స్ ఎక్కువ ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల అయితే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ చికిత్స అంటే ఇప్పుడు వాళ్ళకి మెడిసిన్ అయితే సరిగ్గా అయితే ఇవ్వలేకపోతున్నారు చాలా ప్లేసెస్లో అయితే. ఇందువల్ల అయితే ఈ చికిత్స లోపాల వల్ల అయితే చాలా మంది చాలామంది అయితే చనిపోతున్నారు. ఇంకా అంటే దీనికి మెయిన్ రీజన్లా అయితే ఒకటి చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు గవర్నమెంట్ డాక్టర్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళైతే కొందరు ఏం చేస్తున్నారు, వేరే ప్రైవేట్ హాస్పిటల్స్ పెట్టుకుని అయితే అక్కడైతే పనిచేస్తున్నారు. ఇప్పుడు అయితే చాలా ప్లేసెస్లో అయితే జరుగుతున్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిందే. జార్ఖండ్లో తలసీమతో బాధపడుతున్న పలు పలువురు పిల్లలకు రక్త మార్పిడిలో దారుణ నిర్లక్ష్యం వల్ల హెచ్ఐ హెచ్ఐవి సోకినట్లు ఇటీవల తెలవడం తీవ్ర ఆందోళన రేపింది. ఇదైతే ఇప్పుడు జార్ఖండ్లో అయితే ఒక విలేజ్లో అయితే ఒక చిల్డ్రన్కి అయితే ఏమైంది, ఆయనకైతే బ్లడ్ అయితే అవసరం. ఈ బ్లడ్ వేరే పర్సన్ నుంచి తీసుకున్నప్పుడు అయితే ఈయనకైతే హెచ్ఐవి ఈ ఎయిడ్స్ అయితే వచ్చింది. దీనివల్ల అయితే ఆయన అయితే చనిపోయాడు. దీని గురించి అయితే ఎడిటోరియల్ పేజ్ అయితే ఇచ్చారు.
ఒక్క ఒక సర్పంచి పదవికి సగటున ఆరుగురు. తొలిదశ పోరుకు భారీగా నామినేషన్లు. నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పంచాయతీలకు ఇరవై ఐదు వేల ఆరు వందల యాభై నాలుగు దాఖలు. ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డు వార్డు పదవులకు ఎనభై రెండు వేల రెండు వందల డెబ్బై ఆరు మొదలైన రెండో విడత నామినేషన్ల పర్వం. ఏదైతే ఇక్కడ పంచాయత్ ఎలక్షన్స్ గురించి అయితే ఇచ్చారు. ఏది ఈ పంచాయత్ అనే పంచాయత్ అలాగే మిగతా ఏమైతే ఉంటాయో కార్పొరేషన్స్ అన్నీ అయితే ఇప్పుడు ఒక స్టేట్లో ఉన్న ప్రతి ఒక్క కార్పొరేషన్ అయితే ఇప్పుడు ఆర్థిక రాజ్యాంగ డెబ్బై రెండవ రాజ్యాంగ సవరణతోనైతే నడుస్తాయి. ఇవైతే ఇప్పుడు తొలి దశ పోరు అయితే ముగిసింది నామినేషన్లు. అలాగే నాలుగు వందల ఒక్కో సర్పంచ్ ఒక్కో సర్పంచ్కి అయితే మొత్తం సగటున ఆరుగురు ఆరుగురు వార్డ్ మెంబర్స్ అయితే ఉంటారు. వాళ్ళ గురించి అయితే ఇచ్చారు. ఇక్కడ తాళ్ళు లేకున్నా తరుగు తీస్తున్నారు. ఇప్పటికే మొత్తాతో దిగుబ తగ్గి ఖర్చులు పెరిగి రైతుల విలవిల. అయితే ఇక్కడ తాలు లేకుండా అయితే తరుగు తీస్తున్నారు. అంటే ఇప్పుడు రైతులు అయితే పండని పంటలను కూడా అయితే ఇప్పుడు తీస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే మొంథా తుఫాన్ వల్ల మొత్తం చాలా వరకు అయితే దిగుబడులు అయితే తగ్గాయి, వాటి ఖర్చులు అయితే పెరిగి రైతులు అయితే విలవిలవుతున్నారు అయితే ఇచ్చారు.
కాదు కాదు, మధ్యలో దళారులు దళారులు తాలు లేకున్నా తరుగు తీసుకుంటారట. మీడియేటర్స్ ఎవడైతే కొనేటోడు ఉన్నాడో వాడు కింటకు రెండు కిలోల చొప్పున మూడు కిలోల చొప్పున తరుగు తీస్తారు. అది తాలు ఉంటుందని తాలు లేకున్నా కూడా తీస్తారట.
అంటే దేని గురించి అంటే ఇప్పుడు ఎవరైతే మీడియేటర్ అయితే ఉంటారో ఆయన అయితే తాళ్ళు లేకుండా అయితే తరుగు తీస్తున్నారు. అంటే ఎక్కువ అంటే ఇప్పుడు కిలా కిలోకి ఎంత ఖర్చు అవుతుందో అంత దానికన్నా మించి అయితే రేట్స్ అయితే పెడుతున్నారు వాటి గురించి.
ఇప్పుడు బిజినెస్ పేజ్ మార్కెట్ అటా ఇటా కొత్త రికార్డులు వచ్చాయని కొంతమంది విశ్లేషకులు, స్థిరీకరణకు అవకాశం ఉందని మరికొందరు. టెలికాం, ఎఫ్ఎంసీజీ, ఫార్మా షేర్లకు సానుకూలతలు, సిమెంట్ షేర్లకు ప్రతికూలతలు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు ఈ వీక్ అయితే మార్కెట్లో అయితే అంటే అది ఎటు ఉంటుందని అయితే అర్థమైతే కావట్లేదు. ఇంకా కొందరైతే ఏం చెప్తున్నారు, రికార్డుల స్థాయికి ఇంకెక్కువ వచ్చే పాయింట్స్ అయితే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. ఇంకా కొందరు అయితే అట్లనైతే స్టేబుల్గా అయితే ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇదైతే టెలికాం, ఎఫ్ఎంసీజీ, ఫార్మా షేర్లకైతే సానుకూలతలు అంటే ఎటో ఇటో అంటే తెలియడం లేదు. ఇంధన ఉత్పత్తి పెం పెంపుదలకు విరామం. ఇదైతే ఇంధన ఉత్పత్తికి అంటే మన దేశం నుంచి అయితే వేరే దేశాలకైతే ఉత్పత్తి ఇంకా నెక్స్ట్ ఇయర్స్ అయితే తగ్గ తగ్గబోతున్నాయని అయితే ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు టోటల్గా అయితే ఎలక్ట్రిక్ అయితే వస్తుంది కాబట్టి. రెండు నెలల్లో నలభై వేల కోట్ల ఐపీఓలు. ఇదైతే ఇనిషియేటివ్ పబ్లిక్ ఆఫర్స్ ఐపీఓలు అంటే ఇప్పుడు ఈ టూ మంత్స్లో అయితే ఫార్టీ థౌజండ్ క్రోర్స్ ఐపీఓస్ అయితే రిలీజ్ చేయబోతున్నారు అనేది ఇచ్చారు.
మోదీ, రాహుల్, ఖార్గేలను స్వయంగా ఆహ్వానిస్తున్న సీఎం. అయితే దేని గురించి అంటే మన సీఎం ఇప్పుడు global cap capable summit Telangana rising one అని అయితే ఒక సమ్మిట్ అయితే పెడుతున్నారు కదా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే హైదరాబాద్లో. ఇప్పుడు ఆ సమ్మిట్ కోసం అయితే మోదీ గారిని, రాహుల్ గాంధీ గారిని, అలాగే ఖార్గేని అయితే పిలుస్తున్నారు అయితే ఆహ్వానిస్తున్నారు అయితే ఇచ్చారు ఇక్కడ.
పచ్చదనం పరడవిల్లేలా, జీవ వైవిధ్యం విలసిల్లేలా రాష్ట్ర వ్యాప్తంగా వంద కోట్ల మొక్కలు, క్షీణించిన అటవీ ప్రాంతాల పునరుద్ధరణ, భూవిస్తి భూవిస్తీర్ణం విస్తీర్ణంలో యాభై శాతం పచ్చదనమే లక్ష్యం. ఏది దేని గురించి అంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అయితే వంద కోట్ల మొక్కలు అయితే ఉన్నాయి అంటే మన తెలంగాణలో అయితే. అలాగే vision two thousand forty seven అనే ఒక ప్రధాన లక్ష్యాన్ని అయితే పెట్టుకున్నారు. ఈ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వరకు అయితే మొత్తంగా పచ్చదనంగా అయితే మన స్టేట్స్ అయితే చాలా పచ్చదనంగా చేయాలని అయితే ఇచ్చారు ఇక్కడ.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ అంత కొట్టిన కష్టంగానే తొలి వన్డేలో చెమటోడ్చి నెగ్గిన భారత్, భయపెట్టిన దక్షిణాఫ్రికా, కోహ్లీ సూపర్ సెంచరీ. ఇదైతే దేని గురించి అంటే నిన్న జరిగిన first India versus South Africa one day సిరీస్లో అయితే ఏమైందంటే కోహ్లీ గారు అయితే వన్ థర్టీ ఫైవ్ రన్స్ అయితే చేశారు వన్ ట్వంటీ బాల్స్లో అయితే. ఇంకా రోహిత్ శర్మ గారు అయితే ఫిఫ్టీ సెవెన్ అయితే కొట్టారు. ఇంకా కేఎల్ రాహుల్ గారు కూడా అయితే సిక్స్టీ రన్స్ అయితే చేశారు. టోటల్గా అయితే మన ఇండియా అయితే three hundred and forty nine runs చేసింది. టార్గెట్ అయితే త్రీ ఫిఫ్టీ. ఇందులో అయితే లాస్ట్ ఓవర్స్లో అయితే దక్షిణాఫ్రికా అయితే సెవెంటీన్ రన్స్ అయితే చేయాలి, కానీ అయితే ఆల్అవుట్ అయితే అయిపోయింది అప్పటికి. అభిషేక్ అదరహో పన్నెండు బంతుల్లోనే అర్ధ సెంచరీ, యాభై రెండు బంతుల్లోనే నూట నలభై ఎనిమిది. ఇదైతే అభిషేక్ గారు అయితే ఇప్పుడు ఇండియాలో అయితే రంజీ ట్రోఫీస్ అయితే ఆడుతున్నారు. అందులో అయితే ట్వెల్వ్ బాల్స్లో అయితే హాఫ్ సెంచరీ అయితే కొట్టారు. ఇంకా ఫిఫ్టీ టూ బాల్స్లో అయితే వన్ ఫార్టీ ఎయిట్ రన్స్ అయితే చేశారు.
మమ్మీ
ఇప్పుడు సినిమా పేజ్ చిరు వెంకీల మాస్ డ్యాన్స్. ఇదైతే వెంకటేష్ గారు ఇంకా చిరంజీవి గారు అయితే వీళ్ళిద్దరూ ఒక సాంగ్లో అయితే ఉన్నారని అయితే ఇచ్చారు.
సార్ పై చర్చించాల్సిందే. జాతీయ భద్రత కార్మిక కోడ్లపై కార్మిక కోడ్లపైన ప్రతిపక్షాల డిమాండ్. ఇప్పుడు చదువు పేజ్ జేఈ మెయిన్ వ్యూహం ఇది. అయితే ఇక్కడ జేఈ మెయిన్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు జేఈ అంటే జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామ్. ఇప్పుడు జేఈ మెయిన్స్ ఉంటుంది, ఆ తర్వాత దాంట్లో సెలెక్ట్ అయితే జేఈ అడ్వాన్స్ ఉంటుంది. ఆ తర్వాత దాంట్లో కూడా అయితే పాస్ అయితే అంటే ఎవరైతే పేపర్స్ అయితే చెక్ చేస్తారో వాళ్ళకి అనుకూలంగా అంటే వాళ్ళు ఒక టార్గెట్ అయితే పెడతారు, వాళ్ళ ఐఐటికి సూటబుల్ అని. ఆ టార్గెట్ని మించి అయితే వస్తే అప్పుడైతే ఐఐటిలో అయితే జాయిన్ కావచ్చు. ఇప్పుడు ఈ జేఈకి మెయిన్స్ అయితే ఎలా కొట్టాలో వ్యూహం ఇది అని అయితే ఇచ్చారు ఇక్కడ.
సరంటే ఏంటి?
అయితే సార్ అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్.
ఎందుకోసం తెస్తారు అది? దొంగ.
ఎటువంటి ఎటువంటి హామీ ఇవ్వని ప్రభుత్వం నేటి నుంచి పార్లమెంటు శీతాకాల సమావేశాలు స్పందించ స్పందింపజేయవద్దన్న అధికార పక్షం. జాతీయ భద్రత కార్మిక కోడ్లపైన ప్రతిపక్షాల డిమాండ్. ఏది ఇప్పుడు సార్ అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్. ఈ సార్ అయితే దేని గురించి అంటే ఇప్పుడు ఒక వ్యక్తి అయితే రెండు మూడు ఓట్ల పైన అయితే ఓటింగ్స్ అయితే చేస్తున్నారు. ఇలా కాకుండా అయితే ఈ సర్ని అయితే తెచ్చి అలా చేయకుండా అయితే అంటే వాళ్ళ వాళ్ళనైతే అలా చేయకుండా అయితే ఆపుతున్నారు. ఇప్పుడు ఇలా అయితే ఈ జాతీయ భద్రత కార్మిక కోడ్ల పైన ఎటువంటి హామీ ఇవ్వని ప్రభుత్వం అంటే ఇప్పుడు ఈ సర్ పైన అయితే ఎటువంటి హామీ అయితే ఇవ్వలేదు. అలాగే ఇప్పుడు పార్లమెంట్లో అయితే శీతాకాల సమావేశాలు ఉంటాయి, అలాగే వేసవి సమావేశాలు అయితే ఉంటాయి. ఇప్పుడు శీతాకాల సమావేశాలు అయితే ప్రారంభమయ్యాయి. ఇందువలన అయితే ఏమైతే లీడ్ లీడింగ్ పార్టీ అయితే ఉందో లీడింగ్ పార్టీ అయితే ఏదైతే ఉందో అదైతే ఇప్పుడు ఏమంటుందంటే ఈ అంటే ఏం గొడవ అయితే చేయొద్దు పార్లమెంట్లో, ఎందుకంటే ఇప్పుడు ఈ సర్ పైన ఏదైనా గొడవ చేస్తే అయితే ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోతామని కొన్ని డిమాండ్స్ అయితే చేస్తున్నారు. వాటి గురించి
అయిపోలే.
నేషనల్ నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా రాహుల్ పై కొత్త ఎఫ్ఐఆర్, పోలీసులపై ప్రజాభిప్రాయాన్ని మార్చాల్సిన అవసరం ఉంది అయితే మోదీ గారైతే అంటున్నారు. ఇలా అయితే
అవినీతి కేసుల్లో క్షమాభిక్ష ప్రసాదించండి, వారానికి మూడు సార్లు కోర్టుకు వెళ్లాల్సి వస్తుంది. ఇజ్రాయెల్ అధ్యక్షుడికి నేతన్యాహు లేఖ. ఇదైతే ఇజ్రాయెల్ అధ్యక్షుడికి అయితే నేతన్యాహు గారు అయితే ఏమంటున్నారంటే ఇప్పుడు అవినీతి కేసులు అయితే క్షమాభిక్ష అంటే ఎవరినైతే విడిచిపెట్టమని అయితే చెప్తున్నారు. ఇంకా త్రీ వీక్స్ ఒక్కొక్కసారి అయితే కోర్టుకి అయితే వెళ్ళాల్సి ఉంటుందని అయితే ఇచ్చారు. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also in the news paper.
And also in news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.